హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. మనకు దేశంలో యాభై ఐదేళ్ళు వచ్చినా కానీ ఇంకా యువనేతగానే ప్రచారం చేసుకోబడుతున్న రాహుల్ గాంధీపై బీజేపీ యూనియన్ మినిస్టర్ అంటే మనకు యూనియన్ మినిస్టర్ రామ్దాస్ అత్వాలే ఒక తీవ్రమైన వ్యాఖ్యలు చేసిండు. చాలా ఇంట్రెస్టింగ్ ఉంటుంది న్యూస్ అయితే. మీరైతే లైక్ చేయండి, కమెంట్ చేయండి, షేర్ చేయండి, పది మందికి అయితే న్యూస్ని షేర్ షేర్ చేయండి. టాపిక్లోకి వెళ్తే రామ్దాస్ అత్వాలే ఏమన్నారంటే, మనకు రాహుల్ గాంధీ అయితే పెద్ద హిందువు, నా అంత గొప్ప హిందువు లేడు, నేను శివభక్తుని, నేను కాశ్మీర్ పండితుని అని చెప్పుకుంటారు కదా. మరి కాశ్మీర్ పండిత్ ఎట్లా అయ్యిండో తెలియదు. వాళ్ళ తాత వచ్చేసి ఒక ముస్లిం, సరే వాళ్ళ అమ్మ వచ్చి ఒక క్రిస్టియను, వాళ్ళ నాయన ఇప్పుడు ఒక వాళ్ళ నాయన వాళ్ళ తండ్రి కూడా అంటే వాళ్ళ తాత క్రిస్ ముస్లిం అయినప్పుడు ఈయన ఎట్లా కాశ్మీర్ పండిత్ అయ్యిండు, ఎట్లా బ్రాహ్మణుడు అయ్యిండు, లేకపోతే హిందూ అయ్యిండు నాకైతే అర్థం కాలేదు. ఈ కాంగ్రెస్ వాళ్ళు కూడా అర్థం కాక వాళ్ళు మనకు తెలంగాణలో కూడా చాలా మంది లీడర్స్ ఆయన కాశ్మీర్ పండిత్ అని చెప్పుకుంటున్నారు కదా, ఎట్లా అయ్యిండో తెలియదు. ఇప్పుడు తండ్రి వారసత్వం చూస్తే ఆయన వాళ్ళ తండ్రి రాజు మనకు రాహుల్ గాంధీ వాళ్ళ తండ్రి తండ్రి ముస్లిం ముస్లిం అయినప్పుడు ఎట్లా హిందూ అవుతుండో నాకైతే అర్థం కాలేదు. మరి ఈ కాంగ్రెస్ లీడర్లు ఏమన్నా అట్లా వాళ్ళ అమ్మ వారసత్వం ఏమైనా వస్తుందో నాకు తెలియదు, కానీ వాళ్ళ అమ్మ వారసత్వం వచ్చినా రాహుల్ గాంధీ క్రిస్టియనే, కానీ ఎట్లా హిందూ అయినా అర్థం కాలేదు. మళ్ళీ నేను శివభక్తుని, నేను గొప్ప భక్తుని అని చెప్పుకునే మన రాహుల్ గాంధీ రా రామ మందిర ఓపెనింగ్కి వెళ్ళిండా అంటే వెళ్ళలేదు. సరే, రామ మందిర ఓపెనింగ్ ఓపెనింగ్ అంటే వెళ్ళడు, ఎందుకంటే ఓట్లు కావాలి. ఎవరిది? అఫీజ్మెంట్ Politics, అఫీజ్మెంట్ Politics ముస్లిం ఓట్లు కావాలి కాబట్టి వెళ్ళాడు అనుకుందాం, పర్లేదు. సరే, కుంభమేళ కన్నా వెళ్ళాలి కదా, శివుని శివభక్తుడు కదా, కుంభమేళను దర్శించుకోలే, అక్కడ అయోధ్య రామ మందిరం దర్శించుకోలే. మళ్ళీ ఈ రామ రామ మందిరం పైన కేసులు వేసిన పార్టీ ఏదంటే అసలు రాముడే లేడు, రాముడు కల్పితమన్న పార్టీ ఏదంటే కాంగ్రెస్ పార్టీ. మళ్ళీ ఒక యాభై మందిని లాయర్లని పైగా పెట్టి మనకు రా రామ మందిరం అసలు ఇది కల్పితం అని చెప్పేసి కేసులు వేసి కొట్లాడడానికి ప్రయత్నం చేసింది ఎవరంటే కాంగ్రెస్ పార్టీ. మరి ఎట్లా రాహుల్ గాంధీ హిందూ అయిండో సరే అది ఓని, కనీసం కుంభమేళ కానీ వచ్చి కుంభమేళ మనకు వచ్చి పార్టిసిపేట్ చేసిండంటే చేయలేదు. ఒకసారి ఆలోచించుకోండి హిందువులారా మీరు అని చెప్పేసి నేను చెప్పలేదు, ఇది మన రామ్దాస్ అత్వాలే గారు చెప్పిండ్రు, యూనియన్ మినిస్టర్. మనం కూడా అర్థం చేసుకోవాల్సిందే, కనీసం ఒకదానికైనా వెళ్ళాలి కదా. చిన్న చిన్న లీడర్స్ వెళ్తున్నారు, ఒక అరవై కోట్ల మంది మహాకుంభమేళలో పాల్గొన్నారు అన్నప్పుడు కనీసం ఈయన సద్బ్రాహ్మణుడు, బ్రాహ్మణుడు, కాశ్మీర్ పండితు, హిందువు, శివభక్తుడు, కనీసం సరే రామ మందిరం అంటే వెళ్ళకున్నా సరే ఈ కుంభమేళ కన్నా వెళ్ళినా దర్శించుకోవాలి కదా, దర్శించుకోవాలి. ఒక్కసారి ఆలోచించుకోండి మిత్రులారా, వీళ్ళు ఎట్లా హిందుత్వాన్ని డైవర్ట్ చేస్తున్నారు, కులాల మధ్య చిచ్చు పెడుతున్నారు కానీ హిందుత్వ.